హలో నమస్తే చాలా రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు మళ్ళీ కనపడ్డాడు చాలా రోజుల తర్వాత చంద్రబాబు నాయుడు మళ్ళీ కనపడడం ఏంటంటే రోజు కనపడుతున్నారు బట్ చాలా రోజుల తర్వాత చంద్రబాబులోని పాత చంద్రబాబు కనపడ్డాడు చంద్రబాబు నాయుడు కార్మికుల విషయంలో చంద్రబాబు నాయుడు తన అధికారంలో ఉన్న సమయంలో తన దగ్గరికి సమస్యల కోసం వస్తున్న వాళ్ళ విషయంలో ఎలా బిహేవ్ చేశారు అనే దానికి సంబంధించి కొన్ని ఎగ్జాంపుల్స్ గతంలో మనం చూసాం కానీ ఇటీవల ఆయన జిల్లాలు తిరిగిన సందర్భంగా పెన్షన్లు పంపిన సందర్భంగా ఆయన ఒంటరిగా నడుచుకుంటూ వెళ్ళడం డ్రోన్ కెమెరాస్తో ఆయన షూట్ చేయడం అక్కడ ఒక పేదవాడు కనపడడం పేదవాడి దగ్గరికి వెళ్ళడం ఆయన మాట్లాడడం వాళ్ళ సమస్య ఏంటో తెలుసుకోవడం దానికి ఇమీడియట్గా పరిష్కారం చేయండి అని చెప్పడం ఇది ఒక కొత్త రక కొత్త రకం పిఆర్ స్టంట్స్ చంద్రబాబు నాయుడు గారికి సంబంధించి చూస్తున్నాం గతంలో ఎప్పుడూ చూడనివి గతంలో ఆయన ప్రజలకు దూరంగా ఉంటూ కనపడేవాడు ఒక ఆఫీసర్లా కనపడేవాడు ఒక సీఈఓలో కనపడేవాడు కానీ ఇప్పుడు తాను ఒక ప్రజ ప్రజల నాయకుడు చెప్పుకునే ప్రయత్నంలో భాగంగా నరేంద్ర మోదీ నుంచి తీసుకున్న ఇన్స్పిరేషన్లో భాగంగా ఆయన ఒక్కడే నడుచు నడుచుకుంటూ వెళ్తున్న వీడియోస్ చాలా కనపడుతున్నాయి గత కొద్ది రోజులుగా మనకి సో దాని నుంచి బయటకు వచ్చి నిన్న విశాఖపట్నంలో ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడిన మాటలు చూసినప్పుడు ఓకే పాత చంద్రబాబు మళ్ళీ కనపడుతున్నాడు అని అనిపించింది ఏంటి పాత చంద్రబాబు అక్కడ విలేకరులు అడిగిన ప్రశ్నలకు అసహనం వ్యక్తం చేశారు విశాఖ స్టీల్ ప్లాంట్ అంశానికి సంబంధించి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరుగుద్దా ఆగుద్దా అక్కడ కార్మికులు ఆందోళన చేస్తున్నారు అనే ప్రశ్నకి విలేకరులు కూడా బాధ్యత లేకుండా ప్రవర్తిస్తేలా అన్నారాయణ ఏం ప్రశ్నలు అడిగాలో మీకు తెలియదా అంటున్నారు అక్కడికి సదస్సు కార్యక్రమం ఈవెంటు ఉన్నది కూర్చున్నది చేయరు ఈ రాష్ట్రానికి విదేశాల నుంచో ఇతర ప్రాంతాల నుంచో కంపెనీలను ఆకర్షించడం కోసం పెట్టుబడులు తీసుకురావడం కోసం అక్కడ ఉపాధి కల్పించడం కోసం దానికి సంబంధించిన సమావేశంలో కూర్చొని విశాఖ స్టీల్ ప్లాంట్ అంశానికి సంబంధించి ఆయన మాట్లాడిన మాటలు ఆశ్చర్యంగా అనిపించాయి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగాలంటే కార్మికులు కష్టపడి పని చేయాలి అంటున్నారు ఆయన కార్మికులు కష్టపడి పని కారణంగా ప్రైవేటీకరణ చేసే పరిస్థితి వచ్చిందా చంద్రబాబు నాయుడు గారు ఆన్సర్ చెప్పగలరా రెండు వేల సంవత్సరంలోనే ప్రైవేటీకరణకు సంబంధించిన ఆలోచన ఎందుకు చేశారు ఎన్డీఏ సర్కారు ఉన్న సమయంలోనే అప్పుడు కార్మికులు పనిచేయని కారణంగానేనా విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల్లోకి పోయింది ఎప్పుడు విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాలకి కారణమేంటి కారణం కార్మికులు పనిచేయకపోవడమా ఇరవై వేల మంది ఉన్న కార్మికులు ఈరోజు పదివేలకు వచ్చారు పదివేల మంది కార్మికులు ఇరవై వేల మంది కార్మికులు చేయాల్సిన పని చేయాల్సిన పరిస్థితి ఉంది కొత్త రిక్రూట్మెంట్లు ఆపేసి కేవలం కాంట్రాక్ట్ కార్మికులను తీసుకుంటున్నారు ఆరు నెలల పాటు కార్మికులకు జీతాలు ఆపేశారు గతంలో ఎప్పుడూ లేనిది జీతాలు ఆపేసిన యాజమాన్యాన్ని ప్రభుత్వాన్ని తప్పులేదా ఇరవై వేల మంది కార్మికులు చేయాల్సిన పని పదివేల మంది కార్మికులతో పనిచేస్తున్న యాజమాన్యాది ప్రభుత్వానికి తప్పు లేదా డిజిన్వెస్ట్మెంట్లో భాగంగా లేకపోతే కంపెనీలన్నీ కంపెనీలు పెట్టి వ్యాపారం చేసే బాధ్యత ప్రభుత్వాన్ని కాదు ప్రభుత్వాలు వ్యాపారం చేయవు కంపెనీలు మేము నిర్వహించం అని చెప్పిన మీ ఎన్డీఏ కేంద్ర నాయకత్వాన్ని ఎవరి తప్పు కార్మికులదే తప్పైతే గడిచిన మూడేళ్లు నాలుగేళ్లు ఉద్యమం జరుగుతున్న సందర్భంగా టెంట్ దగ్గరికి వెళ్ళి కార్మికుల పట్ల కార్మికుల సమస్యల పట్ల బాధ్యతతో మాట్లాడిన మీరు కార్మికులు మీరు కూడా కష్టపడి పనిచేస్తే ప్లాంట్ను కాపాడుకోగలుగుతామని ఒక్క మాట ఎందుకు చెప్పలేకపోయారు మీ పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ నిరాహార దీక్షకు కూడా వెళ్ళారు కదా ఆయన నిరాహార దీక్షకు చేసి కార్మికుల పక్షాన్ని మేము ఉంటామంటూ పోరాటం చేశారు కదా ఆ ఫలితంగానే రాష్ట్రంలో అత్యధిక మెజారిటీతో గెలిచిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా పల్లా శ్రీనివాస్ ఉన్నారు కదా గజవాక నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ ఉన్న ప్రాంతం సో అప్పుడెప్పుడు మీకు కార్మికులు కష్టపడట్లేదు కాబట్టి స్టీల్ ప్లాంట్ నష్టాల్లోకి వెళ్తుందని ఎందుకు అనిపించలేదు పైగా పన్నెండు వేల కోట్లు ఇచ్చేసాం అయినా నష్టాల్లో ఉంటే మనం ఏం చేయగలుగుతాం అంటూ ప్రైవేటీకరణకు వెళ్తామనే దానికి సంబంధించిన ఇండికేషన్ నేరుగా మీరు ఇచ్చారు పన్నెండు వేల కోట్లు దేనికి ఇచ్చారు పన్నెండు వేల కోట్ల కోసం కోట్లలో కార్మికుల కోసం వాడింది ఎంత ఆ కంపెనీకి సంబంధించిన అప్పులు తీర్చి ఆ కంపెనీకి సంబంధించిన లైబిలిటీస్ అన్ని తీర్చి రేపు పొద్దున కొనుక్కునే వాడికి ఇబ్బంది లేకుండా చేసింది చేసేందుకు చేసిన ప్రయత్నం తప్ప కార్మికులను గట్టెక్కించడం కోసం విశాఖ స్టీల్ ప్లాంట్ని కాపాడడం కోసం చేసిన ప్రయత్నం ఏంటి అందులో విశాఖ స్టీల్ ప్లాంట్ని ఎవడన్నా కొనుక్కుంటే విశాఖ స్టీల్ ప్లాంట్కి ఉన్న అప్పులు కొనుక్కునేవాడికి భారం కాకూడదని ఆ స్టీల్ ప్లాంట్కి సంబంధించిన అప్పులను తీర్చడం కోసం బుకేష్ అడ్జస్ట్మెంట్లో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులు అవి కార్మికుల సంక్షేమం కోసం వాడిన డబ్బులు ఏంటో రాష్ట్ర ప్రభుత్వం లెక్కలు చెప్పగలదా ఏంటి కార్మికుల సంక్షేమం కోసం మీరు ఖర్చు పెట్టింది ఆ పన్నెండు వేల కోట్ల రూపాయల్లో ఏంటి ప్లాంట్ విస్తరణకు సంబంధించి కోసం సంబంధించి ఎక్విప్మెంట్ని పెంచడానికి సంబంధించి కొత్త ఎక్విప్మెంట్ కొనడానికి సంబంధించి మీరు ఖర్చు పెట్టింది ఆ పన్నెండు వేల కోట్లు చెప్పగలరా పన్నెండు రూపాయలు కొత్త ఎక్విప్మెంట్ కొనడం కోసం ఖర్చు పెట్టారా కొత్త ఎక్విప్మెంట్ కొనడం కోసం పన్నెండు రూపాయలు కూడా మీరు ఖర్చు పెట్టకుండా స్టీల్ ప్లాంట్లోని చిన్న చిన్న భాగాలన్నింటినీ ప్రైవేటీకరణ చేస్తామంటూ వేలం వేసి టెండర్లు పిలిచి ఇప్పుడు మీ కార్మికులు పని చేయకపోతే దాన్ని ప్రైవేటీకరణ చేయకపోతే ఏం చేస్తామనే మాట ముఖ్యమంత్రిగా మాట్లాడుతున్నారంటే బెదిరిస్తున్నారు ప్రజల్ని మోసం చేయటం కాదా స్టీల్ ప్లాంట్ నష్టాలకి కార్మికులు ఎలా కారణమవుతారు ప్రైవేట్ రంగంలో లాభాలు వస్తున్నాయి ఇక్కడ ఎందుకు నష్టాలు వస్తున్నాయి అంటే బాధ్యత మీది కదా ప్రభుత్వాన్ని నడిపిస్తున్న మీది కదా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అధిక కాలం పాలించిన మీది కదా విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాలకి ఎవరిది బాధ్యత పాలకులది యాజమాన్యాది బాధ్యత కాకుండా కేవలం కార్మికులదే బాధ్యత అవుతుందా క్వాలిటీ స్టీల్ని ఎటువంటి క్యాప్టివ్ మైన్స్ లేకుండా తయారు చేసిన ఒకే ఒక్క స్టీల్ ప్లాంట్ విశాఖ స్టీల్ ప్లాంట్ దేశంలో క్యాప్టివ్ మైన్స్ లేకుండా నడుస్తున్న స్టీల్ ప్లాంట్ విశాఖ స్టీల్ ప్లాంట్ క్యాప్టివ్ మైన్స్ ఇవ్వకుండా దానికి సంబంధించిన భారాన్ని పెంచేసి పట్టించుకోకుండా వదిలేసి ఇప్పుడు కార్మికులు పనిచేయట్లేదు కాబట్టి స్టీల్ ప్లాంట్ లాభాల్లోకి ఎలా వస్తుంది అని ఒక ముఖ్యమంత్రిగా అంత సీనియర్ పొలిటీషియన్గా ఎలా మాట్లాడగలుగుతున్నారు కేంద్రంలో రాష్ట్రంలో మీరే ఉన్నారు మీరు ఏం చెప్తే అది నడిచే పరిస్థితి కేంద్రంలో ఉంది విశాఖపట్నంలో ప్రైవేట్ ప్లాంట్ వస్తుంది అది లాభాల్లో ఉంటుంది చూడండి అంటూ మీరు అప్పుడే ఇండికేషన్ ఇస్తున్నారు విశాఖపట్నంలో ఇంకా ల్యాండ్ కూడా అని మిట్టల్ స్టీల్ కంపెనీకి క్యాపిటివ్ మైన్స్ ఎలా వచ్చేసాయి ప్రభుత్వాలు ఎలా కేటాయించేసాయి ఓ ప్రైవేట్ కంపెనీకి మీరు క్యాపిటివ్ మైన్స్ ఇస్తారు వాడు వ్యాపారం చేసుకోవడానికి అవకాశం కల్పిస్తారు కానీ ప్రభుత్వ రంగంలో క్వాలిటీ స్టీల్ తయారు చేస్తూ వేలాది మందికి ఉపాధి కల్పిస్తూ లక్ష కోట్ల రూపాయలు విలువైన ఒక ప్లాంట్ మాత్రం ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పడం కోసం క్యాప్టివ్ మైన్స్ లేవంటారా మైన్స్ లేకుండా ఏ రకంగా ప్లాంట్ నడవగలుగుతుంది ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కాంపిటేటివ్ వాతావరణంలో మ్యా మైన్స్ ఇవ్వడానికి సంబంధించి మీరు చేస్తున్న ప్రయత్నం ఏంటి చెప్పండి ఒక్క మైన్ ఇవ్వడానికి సంబంధించి మీరు చేస్తున్న ప్రయత్నం ఏంటి చెప్పండి మై ముడి సరుకు కొనుక్కోవడం కదా భారంగా మారింది కంపెనీకి సరుకు అందుబాటులో ఉంచాల్సిన బాధ్యత ప్రభుత్వాన్ని కదా విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల్లో ఉందా నష్టాలు తెస్తోందా దశాబ్దాలుగా విశాఖ స్టీల్ ప్లాంట్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వానికి వచ్చిన పన్నుల లెక్కెంత ఎంత లక్ష కోట్ల రూపాయలకు పైగా కదా లక్షల కోట్ల రూపాయలు కదా విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికుల కష్టం కారణంగా విశాఖ స్టీల్ ప్లాంట్లో వచ్చిన ఉత్పత్తి కారణంగా వచ్చిన లాభాలను పక్కన పెట్టండి ఆ స్టీల్ ప్లాంట్ కట్టిన ట్యాక్స్లు ఎంతో చెప్ప చెప్పగలరా లెక్క లాభాలు వచ్చినప్పుడు తినేస్తాం అప్పుడు ప్రజల డబ్బుగా అనిపించదు మీ చేతకాని వల్ల దానికి నష్టాలు వస్తే కార్మికుల మీద రుద్దేస్తామా ఏం చెప్పదలుచుకుంటున్నారు పైగా మీరు ఇండస్ట్రీస్ అందరినీ ఇండస్ట్రియల్స్ అందరినీ అక్కడ పిలిచి మీటింగ్ పెట్టి ఎవరైనా రెండు వందల ఉద్యోగాలు ఇస్తామంటే రెండు వందల ఎకరాలు ఇస్తామని రెడీ అయిపోయి రాష్ట్ర సంపదని మొత్తం భూములందరినీ అన్నింటినీ ప్రైవేట్ కంపెనీలకు ధారాదత్తం చేస్తూ ఎన్ని ఉద్యోగాలు వస్తాయో ఎప్పటికొస్తాయో తెలియని వాతావరణంలో బయట నుంచి వస్తున్న వాళ్ళకి మాత్రం లువు పేరుతో ఒకే షాపింగ్ మాల్ పెట్టుకుంటా అంటే మాత్రం వందల కోట్ల రూపాయల భూములు మీరు ఇస్తా ఇస్తూ విశాఖ స్టీల్ ప్లాంట్కి ఇన్సెంటివ్స్ ఇవ్వడానికి విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులు కాపాడడానికి ప్లాంట్ కాపాడడానికి మాత్రం ప్రయత్నం చేయరా ఏమనుకుంటారు వచ్చిన కంపెనీలకు సంబంధించిన వాళ్ళంతా మీరు ఏ రకమైన దృష్టితో చూస్తున్నారనుకుంటారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు మారిపోతారు అధికారంలోకి వచ్చిన తర్వాత మీలో ఇంకొక మనిషి బయటకు వస్తారు ఒక ఉదాహరణ విశాఖ స్టీల్ ప్లాంట్ గురించి మీరు మాట్లాడే మాటలు మొత్తం స్టీల్ ప్లాంట్ కార్మికులనే మాత్రమే కాదు తెలుగు రాష్ట్రాల ప్రజలందరినీ కూడా అవమానించేలా మాట్లాడారు స్టీల్ ప్లాంట్ కార్మికులను అవమానించేలా మాట్లాడారు ఇప్పటికే కమ్యూనిస్ట్ పార్టీలు కార్మిక సంఘాలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి మీ మాటలపైన విశాఖ స్టీల్ ప్లాంట్ అంశానికి సంబంధించి మేము ప్రైవేటీకరణకు అనే ఒక్క మాట ఈరోజు కేంద్రానికి చెప్పలేదు పదిహేడు నెలల కాలంలో ఆ మాట మీరు చెప్పించలేకపోయారు ఎవరు పార్లమెంట్ సభ్యుడు అడిగినా లిఖిత పూర్వకంగా మేము ప్రవేటీకరణ కట్టుబడి ఉన్నామని ఈ రోజుకి చెప్తుంది కేంద్ర ప్రభుత్వం దాన్ని ఆపడం కోసం మీరేం చేశారు దాన్ని ఆపడం కోసం మీరు చేసిన ప్రయత్నం ఏంటి క్యాపిటల్ మైస్ తీసుకురావడానికి మీరు చేసిన ప్రయత్నం ఏంటి శైలు కలపడానికి మీరు చేసిన ప్రయత్నం ఏంటి పన్నెండు వేల కోట్ల రూపాయలు తెచ్చి అప్పులు కట్టేసి స్టీల్ ప్లాంట్ని బాగు బాగు చేసుకోండి ఎట్లా వీటన్నిటికీ ఆన్సర్ చెప్పకపోతే ప్రజల ముందు విరంగా మీరే మిగిలిపోతారు మీ హాయంలోని విశాఖ స్టీల్ ప్లాంట్ నష్టాల్లోకి వెళ్ళిపోయి అమ్మేసే పరిస్థితి వస్తే దానికి చరిత్ర మిమ్మల్ని ఖచ్చితంగా క్షమించదు క్షమాపణలు చెప్పండి విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికులకి దాన్ని బాగు చేయడానికి సంబంధించి మైన్స్ ఇవ్వడానికి సంబంధించి కేంద్రం తన ప్రకటనని వెనక్కి తీసుకోవడానికి సంబంధించి ఏం చేస్తారో చెప్పండి